కార్నివోర్ డైట్ శోగ్రెన్ సిండ్రోమ్కు మార్పు తీసుకురాగలదా? ఉత్తమ ఫలితాలు పొందేందుకు ఎలా చేయాలి? ఈ వీడియోలో శోగ్రెన్ సిండ్రోమ్ను నిర్వహించడంలో కార్నివోర్ డైట్ పాత్ర, ఇతర ఆహార ప్రణాళికలతో పోలిక, సాధారణంగా ఎదురయ్యే తప్పిదాల గురించి తెలుసుకోవాల్సిన ప్రతిదీ నేను వివరిస్తాను. మీ పురోగతిని ఎలా ట్రాక్ చేయాలో, నిజమైన ఫలితాలను ఎలా చూడాలో కూడా మార్గదర్శనం అందిస్తాను. హాయ్, నేను డాక్టర్ చాడు దాసరి. గట్ మైక్రోబయోమ్ అసమతుల్యతల వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తగ్గించేందుకు కట్టుబడిన సర్జన్ని. నా యువతలోని నేను స్వయంగా జీర్ణ సంబంధిత సమస్యలు మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్తో బాధపడ్డాను. ఆ అనుభవంతోనే నాకే కాదు, నా రోగులకు కూడా పనిచేసే ఒక విధానాన్ని విజయవంతంగా రూపొందించాను. నా విధానాన్ని మైండ్ ఇమ్యూనిటీ అప్రోచ్ అంటారు. ఇది సంవత్సరాలుగా వేలాది విజయాలు సాధించింది. మీకు లేదా మీకు తెలిసిన ఎవరికైనా శోగ్రెన్ సిండ్రోమ్ ఉంటే, ఇన్ఫ్లమేషన్ను శాశ్వతంగా తొలగించుకోవాలని అనుకుంటే మా వెబ్సైట్ గిటినిక్ డాట్ కామ్ను సందర్శించండి. నాతో డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. శోగ్రెన్ సిండ్రోమ్ నుండి కోలుకోవడానికి ప్రాక్టికల్ స్టెప్స్ను కేవలం ఆరు వారాల్లో స్థిరమైన ఫలితాలు ఎలా సాధించాలో చెప్పగలను. సరే, ఇప్పుడు లోతుగా చూద్దాం. శోగ్రెన్ సిండ్రోమ్ను నియంత్రించడంలో కార్నివోర్ డైట్కు మద్దతుగా కొన్ని అధ్యయనాలున్నాయి. కానీ మరోవైపు కొన్ని పరిశోధనలు దీనికి విరుద్ధంగా ఉన్నాయి. కొన్ని కార్నివోర్ డైట్ను శోగ్రెన్ సిండ్రోమ్ అభివృద్ధికి కారణమవుతాయని సూచిస్తున్నాయి. అయితే ఈ విభిన్నమైన సమాచారం మధ్య శోగ్రెన్ సిండ్రోమ్కు నిజంగా పనిచేసేది ఏమిటో మనం ఎలా తెలుసుకోవాలి? నేను నా మరో వీడియోలో శోగ్రెన్ సిండ్రోమ్కు అనువైన ఆహారం అనే విషయాన్ని వివరించాను. నేను వ్యక్తిగతంగా ఫైటోన్యూట్రియంట్లతో సమృద్ధిగా ఉండే డైట్ ప్లాన్లను రూపొందించడాన్ని బలంగా మద్దతు ఇస్తాను. శోగ్రెన్ సిండ్రోమ్ ఉన్నవారికి ఏ డైట్ పనిచేస్తుందో నిర్ణయించేటప్పుడు నేను నాలుగు ముఖ్యమైన ప్రమాణాలను ఉపయోగిస్తాను. ఇప్పుడు ఆ నాలుగు ప్రమాణాలపై ఒక చిన్న రిక్యాప్ ఇస్తున్నాను. మొదటిది ఫైటోన్యూట్రియంట్లు, రెండవది మాక్రోన్యూట్రియంట్ అవసరాలు, మూడవది మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ, నాలుగవది ఫుడ్ సెన్సిటివిటీ. వివరమైన వివరణ కోసం శోగ్రెన్ సిండ్రోమ్కు అనువైన ఆహారం వీడియోను చూడండి. కానీ ఇక్కడ కూడా నేను సంక్షిప్తంగా వివరించబోతున్నాను. ఇప్పుడు నేను సాధారణంగా శోగ్రెన్ సిండ్రోమ్కు సిఫార్సు చేసే ఫైటో డైట్ వంటి ఇతర డైట్లతో పోలిస్తే కార్నివోర్ డైట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. మళ్ళీ గుర్తు చేసుకోవడానికి, మీ ఆంత్రంలో హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్లు చక్కెర, స్టార్చ్లు, ఫైబర్ వంటి కార్బోహైడ్రేట్లపై పెరుగుతాయి. ఇవి ఊబకాయం, వాయువు మరియు ఇన్ఫ్లమేషన్కు కారణమవుతాయి. ఈ ఇన్ఫ్లమేషన్ మీ కళ్లలోని లాలాజల గ్రంథులకు చేరి శోగ్రెన్ సిండ్రోమ్లో ఇన్ఫ్లమేషన్కు కారణమవుతుంది. కార్నివోర్ డైట్ ఎందుకు కొన్నిసార్లు శోగ్రెన్ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుందో పరిశీలిస్తే, అది పూర్తిగా కార్బ్స్ను తొలగించడమే కారణం, తద్వారా ఇన్ఫ్లమేషన్కు మూలమైన దాన్ని తగ్గిస్తుంది. శోగ్రెన్ సిండ్రోమ్ కోసం కార్నివోర్ డైట్ పూర్తిగా జంతు ఆహారాలపై ఆధారపడి ఉంటుంది. ఫైబర్, కార్బోహైడ్రేట్లు తొలగించి సమతుల్యత కోసం ఎలక్ట్రోలైట్స్ను కలుపుతుంది.
ఫైబర్, లాక్టోస్, స్టార్చెస్, షుగర్స్ సహా అన్ని కార్బ్స్ను తొలగించడం ద్వారా షోగ్రెన్ కోసం కార్నివోర్ డైట్ హానికరమైన గట్ బ్యాక్టీరియా మరియు ఫంగస్కు ఆహారాన్ని పూర్తిగా కట్ చేస్తుంది. కీటో లేదా లో కార్బ్ డైట్లతో పోలిస్తే ఇవి కొంతమేర కార్బోహైడ్రేట్లు కలిగి ఉంటేను కార్నివోర్ డైట్ వాటిని పూర్తిగా తొలగించి బదులుగా కొవ్వులు మరియు ప్రోటీన్ల ద్వారా కాలరీలను అందిస్తుంది. అందుకే షోగ్రెన్ సిండ్రోమ్ ఉన్న కొంతమంది వ్యక్తులు ఇతర డైట్లు పనిచేయని సమయంలో తాత్కాలిక పరిష్కారంగా కార్నివోర్ డైట్ను ఉపయోగిస్తారు. కానీ నేను ముందు చెప్పిన ఆ నాలుగు ప్రమాణాలను మళ్లీ పరిశీలిద్దాం. కార్బ్స్ లేకపోవడం వల్ల చెడు బ్యాక్టీరియా ఆహారం పొందవు, కానీ ఇది మీ గట్ మైక్రోబయోమ్ యొక్క దీర్ఘకాలిక సమతుల్యతను తప్పనిసరిగా పరిష్కరించదు. మొదటి ప్రమాణంతో ప్రారంభిద్దాం, ఫైటోన్యూట్రియంట్స్. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి మొక్కల ఆధారిత సూక్ష్మ పోషకాలు. ఇవి యాంటీఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలకు ప్రసిద్ధి. ఇవి షోగ్రెన్ సిండ్రోమ్ వంటి ఆటోఇమ్యూన్ పరిస్థితులను నిర్వహించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి శరీరమంతా, ముఖ్యంగా గట్ నుండి ప్రారంభమై ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇక్కడ రెండు సున్నా రెండు ఒకటిలో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది సహజ బయోయాక్టివ్ సమ్మేళనాలు, ముఖ్యంగా పాలిఫెనాల్స్ వంటివి షోగ్రెన్ సిండ్రోమ్లో డ్రై I మరియు డ్రై మౌత్ లక్షణాలను తగ్గించడంలో కలిగే ప్రయోజనాలను సమీక్షిస్తుంది. మరొక రెండు వేల ఇరవై ఒక్క అధ్యయనం గ్రీన్ టీ పాలిఫినాల్ షోగ్రెన్ సిండ్రోమ్లో లాలాజల గ్రంథి పనితీరుపై కలిగించే చికిత్సా ప్రభావాలను పరిశీలిస్తుంది. ఫైటోన్యూట్రియంట్లు అనేవి పలువురు వర్గాలుగా విభజించబడ్డాయి. ఉదాహరణకు polyphenols, terpenes, thiocyanates, fiber, resistant starches, omega fats మరియు ఆల్కలాయిడ్స్. ఈ పోషకాలు ఇన్ఫ్లమేషన్ను ఎదుర్కొనడంలో మరియు మెరుగైన గట్ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో అత్యంత అవసరం. అయితే కఠినమైన కార్నివోర్ డైట్లో ఫైటోన్యూట్రియంట్లు లభించవు. కానీ మీరు షోగ్రెన్ సిండ్రోమ్కు కార్నివోర్ డైట్ను ప్రయత్నించాలనుకుంటే కార్బ్స్, ఫైబర్ లేదా షుగర్ను కలపకుండా హర్బల్ టీలు ద్వారా ఫైటోన్యూట్రియంట్లు పొందవచ్చు. హర్బల్ టీలు అనేవి ఆ అవసరమైన ముఖ్యమైన పోషకాలను పొందుతూ కార్నివోర్ ప్లాన్ను కొనసాగించడానికి వేగవంతమైన మార్గం. కార్నివోర్కు సంబంధించి పాలియో, కీటో, లో కార్బ్ వంటి మరికొన్ని డైట్లు కూడా ఉన్నాయి. ఇవి ఫైటోన్యూట్రియంట్లను కలిగి ఉంటాయి. మీరు వాటి లాభాలను పొందాలనుకుంటే ఈ డైట్లు పరిశీలించదగినవే. కఠినమైన కార్నివోర్ డైట్లో ఫైటోన్యూట్రియంట్లు మరియు వాటి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలను కోల్పోతారు. ఇవి షోగ్రెన్ సిండ్రోమ్ను నియంత్రించడంలో ముఖ్యమైనవి కావచ్చు. దీన్ని గుర్తుంచుకోండి. తర్వాత మాక్రోన్యూట్రియంట్ అవసరాల గురించి మాట్లాడుకుందాం. షోగ్రెన్ సిండ్రోమ్ కోసం కార్నివోర్ డైట్ మాక్రోన్యూట్రియంట్ అవసరాల పరంగా బాగా పనిచేస్తుంది. మాక్రోన్యూట్రియంట్లలో కార్బోహైడ్రేట్లు, కొవ్వులు మరియు ప్రోటీన్లు ఉంటాయి. మీ ఎత్తు, బరువు మరియు శారీరక చురుకుదనం వివరాలను నా వెబ్సైట్లో ఉన్న కాలిక్యులేటర్లో నమోదు చేస్తే మీ మాక్రోన్యూట్రియంట్ అవసరాలు ఎంతవో తెలుసుకోవచ్చు. కార్నివోర్ డైట్లో మీరు కొన్ని విలువలను సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు కార్బ్స్ తగ్గిస్తూ కొవ్వులు మరియు ప్రోటీన్లను పెంచాలి. సాధారణంగా షోగ్రెన్ డైట్లో సగం కాలరీలు కొవ్వుల నుంచి రావడం మంచిదే, కానీ మాంసంలో ఉండే సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ నాకు అంతగా నచ్చవు, ఎందుకంటే అవి కొన్ని వాపు సంబంధిత ప్రక్రియలతో సంబంధం కలిగి ఉంటాయి. అలాగే మాంసంలో ఉండే జంతు ఆధారిత కొలెస్ట్రాల్ కూడా నాకు నచ్చదు, ఎందుకంటే ఇది శరీరంలో అరాకిడోనిక్ యాసిడ్ పెరగడానికి కారణమవుతుంది.
ఈ రెండు మార్గాలను, అంటే షోగ్రెన్ వాపు ఎలా జరుగుతుందో నా ఇతర వీడియోల్లో వివరించాను. కాబట్టి మీకు మళ్ళీ గుర్తు చేసుకోవాలంటే ఆ వీడియోలను చూసేయండి. నేను నా క్లయింట్ల కోసం డైట్లు రూపొందించినప్పుడు అవి స్పష్టమైన కారణాల వల్ల సాధారణంగా తక్కువ కార్బ్తో ఉంటాయి మరియు ఎక్కువగా కొవ్వులు మొక్కల ఆధారిత ఒమెగా వనరుల నుంచి వస్తాయి. కాబట్టి మీకు ఈ సమస్యలు ఉండవు. మ్యాక్రోన్యూట్రియంట్ దృష్టికోణంలో చూస్తే షోగ్రెన్ సిండ్రోమ్కు కార్నివోర్ డైట్ బాగా పనిచేస్తుంది. కానీ కొవ్వులు మరియు కొలెస్ట్రాల్ గురించి ఉన్న ఆందోళనలను నిర్లక్ష్యం చేయకూడదు. తర్వాత మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ సమీకరణను మళ్లీ పరిశీలిద్దాం. మీ దగ్గర చెడు బ్యాక్టీరియా మరియు ఫంగస్ ఉంటాయి. ఇవి కార్బ్స్ను తింటూ షోగ్రెన్ ఇన్ఫ్లమేషన్కు దారితీస్తాయి. కార్నివోర్ డైట్ కార్బ్స్ను తొలగిస్తే అది నిజంగా మంచిది బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడుతుందా? దానికి సమాధానం ఖచ్చితంగా లేదు. కొంతమంది ఈ విషయం వివాదాస్పదంగా భావించవచ్చు, ఎందుకంటే యూట్యూబ్లో కొంతమంది కార్నివోర్ డైట్ అనుసరించే వారికి గట్ మైక్రోబయోమ్ వైవిధ్యం మంచిదని వాదిస్తున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి రెడిట్ థ్రెడ్లు కూడా మీరు చూస్తారు. కానీ ప్రాక్టికల్ దృష్టికోణంలో చూస్తే నేను వందలాది వేలాది స్టూల్ స్టడీస్ పరిశీలించిన తర్వాత కార్నివోర్ డైట్ అనుసరించే వ్యక్తిలో ఆరోగ్యకరమైన మైక్రోబయోమ్ను ఎప్పుడూ చూడలేదు. షోగ్రెన్ సిండ్రోమ్ తరచుగా గట్ మైక్రోబయోమ్ లోపం వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్తో సంబంధం ఉంటుంది, ఎందుకంటే మన ఇమ్యూన్ సిస్టంలో ఎనభై శాతం భాగం గట్లోనే ఉంటుంది. అందుకే మా ప్రోగ్రాంలో మేము రోగులను నమోదు చేసినప్పుడు జపాన్ నుండి వచ్చిన పేటెంట్ పొందిన ప్రొబయోటిక్తో ప్రారంభిస్తాము. ఇది గట్ మైక్రోబయోమ్ను మళ్లీ సరిచేసి హానికరమైన బ్యాక్టీరియాను బయటకు తిప్పేస్తుంది. కానీ మంచి బ్యాక్టీరియా వృద్ధిని ఎలా ప్రోత్సహించాలి? అది కార్బ్స్ను మానేయడం వల్ల కాదు. ప్రత్యేకమైన ఫైటోన్యూట్రియంట్లను జాగ్రత్తగా ఎంచుకోవడం వల్లే ఇది సాధ్యమవుతుంది. ఇక్కడే మైండ్ గట్ ఇమ్యూనిటీ మెథడ్ ప్రత్యేకతను చూపుతుంది. మేము లాభదాయకమైన బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహించేలా డైట్ను రూపొందిస్తాము. ఇవి పోటీగా బయోఫిల్మ్ను ఏర్పరచి హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్ను బయటకు నెట్టేస్తాయి. కొన్ని వారాల పాటు ఈ ప్రక్రియ కొనసాగితే ఆల్ఫా మరియు ఇంటర్ల్యూకిన్ వంటి ప్రో ఇన్ఫ్లమేటరీ మార్కర్ల ఉత్పత్తి తగ్గుతుంది. షోగ్రెన్ సిండ్రోమ్కు కార్నివోర్ డైట్ సమస్య ఏమిటంటే అది మూల సమస్యను పరిష్కరించదు. తాత్కాలికంగా మీరు కార్బ్స్ను తీసేయడం ద్వారా చెడు బ్యాక్టీరియాకు ఆహారం ఇవ్వరు, కానీ మీరు మళ్లీ ఫైబర్, స్టార్చ్లు లేదా షుగర్ను తీసుకోవడం ప్రారంభించిన వెంటనే మీ లక్షణాలు తిరిగి వస్తాయి. ఇది నేను మళ్లీ మళ్లీ జరుగుతుండటాన్ని చూశాను. కార్నివోర్ డైట్లో ప్రజలు విఫలమవుతారు, ఎందుకంటే ఇది దీర్ఘకాలికంగా కొనసాగించదగిన వ్యూహం కాదు. కార్బ్స్ను మళ్లీ తీసుకోవడం ప్రారంభించిన వెంటనే లక్షణాలు తిరిగి వస్తాయి, ఎందుకంటే గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించలేదు. దీనికి విరుద్ధంగా షోగ్రెన్ సిండ్రోమ్ కోసం ఫైటో డైట్ వాస్తవంగా షోగ్రెన్కు సంబంధించిన గట్ మైక్రోబయోమ్ సమస్యలను పరిష్కరిస్తుంది. దీర్ఘకాలంలో ఇది ఆహారంలో మరింత స్వేచ్ఛను ఇస్తుంది. ఇంతేకాకుండా లక్షణాలు రాకుండా ఉండేలా చీట్ మీల్స్ కూడా అనుమతిస్తుంది. సాధారణంగా ప్రోగ్రాంలో రెండో లేదా మూడో నెలలో మేము ప్రధానంగా గట్ సమస్యలను పరిష్కరించిన తర్వాత నా క్లయింట్లకు ఎలా చీట్ చేయాలో, చీట్ మీల్స్ను ఎలా చేర్చుకోవాలో నేర్పుతాను. కార్నివోర్ డైట్ ఫ్లేరప్స్ సమయంలో సహాయపడవచ్చు, కానీ దీర్ఘకాలికంగా చూస్తే మేము మా షోగ్రెన్ క్లయింట్ల కోసం రూపొందించే అనుకూలీకరించిన ఫైటో డైట్లతో పోలిస్తే ఇది మంచి వ్యూహం కాదు. షోగ్రెన్ సిండ్రోమ్ కోసం కార్నివోర్ డైట్ ప్రయత్నించి విజయాన్ని పొందని అనేక మందితో నేను డిస్కవరీ కాల్స్ చేశాను.
వాళ్ళు నాకు చెప్పేది తాత్కాలిక ఉపశమనం లేదా మళ్లీ కార్బ్స్ తినడం ప్రారంభించిన వెంటనే లక్షణాలు తిరిగి వచ్చాయని. చాలా సాధారణమైన కథ. కార్నివోర్ డైట్ షోగ్రెన్ సిండ్రోమ్ను నిర్వహించడానికి సరైన ఎంపిక కాదా? ఈ నిజాయితీ గల సమీక్ష మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఇది తాత్కాలిక ఉపశమనం ఇవ్వగలిగిన దీర్ఘకాలిక విజయానికి గట్ మైక్రోబయోమ్ను పరిష్కరించడం కీలకం. సరే, ఇప్పుడు చివరి ప్రమాణాన్ని ఈ ఆహార సున్నితత్వాలు మరియు షోగ్రెన్ సిండ్రోమ్ను చర్చిద్దాం. ఆహార సున్నితత్వాలు షోగ్రెన్ సిండ్రోమ్ను నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. నా చర్చల్లో నాలుగు ప్రధాన ఆహార సున్నితత్వ పరీక్షల గురించి మాట్లాడతాను. స్కిన్ ప్రిక్ టెస్ట్, ఇది బ్లడ్ టెస్ట్, ఐజీజ్ నాలుగు బ్లడ్ టెస్ట్ మరియు కొత్తగా వచ్చిన మీడియేటర్ రిలీజ్ బ్లడ్ టెస్ట్. ఈ పరీక్షల గురించి మరింత లోతుగా తెలుసుకోవాలంటే షోగ్రెన్ సిండ్రోమ్కు సంబంధించిన ఆహార సున్నితత్వ పరీక్షలపై నా మరో వీడియోను చూడండి. ఇప్పుడు కార్నివోర్ డైట్ విషయానికి వస్తే ఇక్కడ సంక్లిష్ట ప్రోటీన్ల సమస్య ఉంది. ఇది నేను గత చర్చల్లో కూడా వివరించాను. మీరు ప్రధానంగా ఎక్కువ మొత్తంలో ప్రోటీన్ను తీసుకుంటారు. ఇవి కడుపు మరియు పై ప్రేగుల్లో ప్రోటీయేస్ అనే ఎంజైమ్స్ ద్వారా విడదీయబడతాయి. ఈ ప్రోటీయేస్లు ప్రోటీన్ను విడివిడిగా అమినో ఆమ్లాలుగా విడదీస్తాయి. ఇవి తర్వాత రక్తంలోకి శోషించబడతాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ ప్రోటీన్లు పూర్తిగా విడిపోకుండా చిన్న పెప్టైడ్ చైన్లుగా మిగిలిపోతాయి. ఇవి తీవ్రమైన వాపును కలిగించవచ్చు. మనం ఈ సమస్యను వివిధ రకాల సంక్లిష్ట ప్రోటీన్లలో చూస్తాము, ముఖ్యంగా జంతు ఆధారిత వాటిలో ఎక్కువగా కనిపిస్తుంది. దీని అర్థం మీరు ఒకటి లేదా అంతకంటే రకాల మాంసం లేదా గుడ్లకు సున్నితత్వాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాలు. ఇది కార్నివోర్ డైట్ను షోగ్రెన్ సిండ్రోమ్ను నిర్వహించడంలో ప్రమాదకర వ్యూహంగా మారుస్తుంది, ఎందుకంటే ఇది మీ ఆహార ఎంపికలను గణనీయంగా పరిమితం చేస్తుంది, ఆహార సున్నితత్వాల అవకాశాన్ని పెంచుతుంది. సరే, ఇదే నా ప్రసంగం. కింద కామెంట్స్లో మీరు షోగ్రెన్ సిండ్రోమ్, కార్నివోర్ డైట్ రకాలతో మీ అనుభవాన్ని, మీకు ఏవి పనిచేశాయో ఏవి పనిచేయలేదో చెప్పండి. మీ అనుభవాల గురించి వినాలని నాకు ఆసక్తిగా ఉంది. మీకు తెలుసు కదా, నా క్లయింట్లలో మైండ్ విట్ ఇమ్యూనిటీ మెథడ్ ఉపయోగించి నాకు గొప్ప విజయాలు వచ్చాయి. అలాగే నేను వ్యక్తిగతీకరించిన ఫైటో డైట్స్ మరియు షోగ్రెన్ సిండ్రోమ్కు ప్రత్యేకమైన గట్ మైక్రోబయోమ్ పునః సమతుల్యతను బలంగా మద్దతు ఇస్తాను. దీని ద్వారా దీర్ఘకాలిక విజయాన్ని సాధించవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఇలాంటి మరిన్ని విషయాల కోసం లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పటిలాగే ఇది మైండ్ విట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దాసరి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.